భారతదేశము చాలా ఉద్విగ్న భరితమైనటువంటి ఎలక్షన్ సీజన్ ముగించుకుంది. కొత్త పార్టీలు, కొత్త ప్రభుత్వాలు ఇప్పుడు ఏర్పడబోతూ ఉన్నాయి. అటు కేంద్ర ప్రభుత్వంలో నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి అవటానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కావటానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. పార్టీలు మారినప్పటికీ మనము ఈ యొక్క నాయకుల కోసము ఎప్పుడూ ప్రార్థన చేస్తూ ఉండాలి. కేంద్ర ప్రభుత్వంలో, రాష్ట్ర ప్రభుత్వంలో ఉండేటటువంటి ఈ ప్రధానులు, మంత్రులు, ముఖ్యమంత్రి, మంత్రులు వారి కోసము మనము ప్రార్థన చేస్తూనే ఉండాలి. రోమాపత్రిక 13వ అధ్యాయములో అపోస్తలుడైన పౌలు గారు ఆ సత్యము మనకు బోధించాడు. ఎందుకంటే ప్రభుత్వము కూడా దేవుడు ఏర్పరిచినటువంటి వ్యవస్థలలో అది ఒకటి. రాబోయే రోజుల్లో మరి మనలను పాలించేటటువంటి ప్రభుత్వాలు ఇంకా చక్కగా పరిపాలించాలని మనము ప్రార్థన చేస్తూ ఉండాలి. ఈ రోజున మీరు చూడండి, ఎలక్షన్స్లో మనం చూసాం, చాలా చోట్ల డబ్బులు పంచటం, హత్యలు చేయటం, హింసాత్మక రాజకీయాలు మనం చూసాం. మొన్న నేను ఒక ఊరికి వెళ్ళాను. అక్కడ ఒక ప్రదేశంలో నేను నడుస్తూ ఉన్నప్పుడు నాకు అక్కడ ఒక వీధిని చూపించి, ఇక్కడ ఒక పార్టీ వారు మరొక పార్టీకి చెందినటువంటి వ్యక్తి కుటుంబాన్ని దారుణంగా హతమార్చారు అని ఆ వ్యక్తి నాకు చెప్పాడు. చిన్న పిల్లల్ని సహితము ఈ యొక్క రాజకీయ గొడవల వల్ల చంపేసేటటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. అటువంటి హింసాత్మక రాజకీయాలు పోవాలి, హత్యా రాజకీయాలు పోవాలి. మనకు మంచి మోడల్ ఎవరంటే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆయన ఏమన్నాడు? The Son of Man did not come to be ministered unto, but to minister and to sacrifice his life as a ransom for many. మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకు, అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము పెట్టుటకును వచ్చెను. ఆ మాటలు మరి ఎంతో శ్రేష్టమైనవి. దేవుని కుమారుడు పరలోకము నుండి ఎందుకు వచ్చాడు? సేవ చేయటానికి, సంపాదించుకోవటానికి కాదు, మినిస్ట్రీ చేయటానికి వచ్చాడు.
తాను మినిస్ట్రీ పొందటానికి కాదు. మనం ఈ రోజున మినిస్టర్ అంటాం, చీఫ్ మినిస్టర్ అంటాం, ప్రైమ్ మినిస్టర్ అంటాం. ఆ మినిస్టర్ అన్న పదం కూడా ఈ క్రైస్తవ భావజాలంలో నుండే అది వచ్చింది. కాబట్టి మినిస్టర్స్ యేసు క్రీస్తు ప్రభువుని వారు మోడల్గా తీసుకోవాలి. అయితే ఈ రోజున మనం ఏం చూస్తూ ఉన్నాం? ఎటు చూసినా ఎంతో అవినీతిని మనం చూస్తూ ఉన్నాం. ఇసుక కనిపిస్తే దాన్ని అమ్ముకొని కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. గనులు కనిపిస్తే వాటిని ఆక్రమించుకొని కోట్లు సంపాదించుకుంటూ ఉన్నారు. ఇంకా కొన్ని చోట్ల ప్రభుత్వాది నేతలే ప్రభుత్వం పేరట మరి వారు భూములు కొనుగోలు చేసి ఒక ఎకరాన్ని ఫర్ ఎగ్జాంపుల్ 30,000 రూపాయలకు వారు కొనుగోలు చేసి అదే ఎకరాన్ని గవర్నమెంట్ పుస్తకాల్లో 1,00,000 రూపాయలకు కొన్నట్లుగా చూపించి మరి ఆ యొక్క డిఫరెన్స్ 70,000 రూపాయలు పర్ ఏకరు వారి జేబులో వేసుకుంటూ ఉన్నారు. ఆ విధంగా సంపాదించుకుందాం, మరి ప్రజలకు కొంత ఇద్దాం, నేను కొంత ఉంచుకుంటాను, ఆ విధమైనటువంటి రాజకీయాలు పోతేనే మన దేశంలో నిజమైనటువంటి అభివృద్ధి వస్తుంది. ఎక్కడికక్కడ లక్షల కోట్ల అప్పులు తీసుకొని వచ్చి మరి పంచి పెడితే రాష్ట్రం దివాలా తీయటం ఖాయం. అమెరికా దేశంలో ఈరోజు నా దేశం యొక్క అప్పు $30 ట్రిలియన్ చేరింది. $30 ట్రిలియన్ తెలిసి ఆ దేశం మరి దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. మన రాష్ట్రం కూడా అటువంటి పరిస్థితికి వెళ్లకుండా ఉండాలంటే అప్పులు చేయటం మనం మానుకొని మనకు ఉన్నంతలో పొదుపు చేసుకుంటూ జీవిస్తే మంచిది. కాబట్టి ఏది ఏమైనప్పటికీ రాబోయే దినాల్లో మరి దేశంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగుండాలని, రాజ్యాంగ హక్కులు, వాక్ స్వాతంత్రం, మత స్వాతంత్రం, భావస్వేచ్ఛ ప్రకటన, పత్రికా స్వాతంత్రం, వీటన్నిటిని కాపాడేటటువంటి ప్రభుత్వాలు, క్రైస్తవ సువార్త మరి స్వేచ్ఛగా ప్రకటించటానికి మనకు వీలు కలిగించేటటువంటి ప్రభుత్వాలు కేంద్రంలో రాష్ట్రంలో ఉండాలని మనం ప్రార్థన చేస్తూ ఉండాలి.